మార్చి నెలలో కన్యా రాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారానికి సంబంధించిన సంపూర్ణ గోచార ఫలితాలు తెలుసుకుందాము. కన్యా రాశి రాశి చక్రంలో మనకి ఆరవ రాశి. కన్యా రాశి రెండవ అతి పెద్ద నక్షత్ర సముదాయం అని చెప్పొచ్చు. ఇది రాశి చక్రం యొక్క నూట యాభై నుండి నూట ఎనభై డిగ్రీల మధ్య కలిగి ఉంటుంది. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్తా నక్షత్రం నాలుగు పాదాలు, చిత్తా నక్షత్రం ఒకటో పాదం రెండో పాదం కింద జన్మించిన వ్యక్తులందరూ కూడా మన కన్యా రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి బుధుడు. మార్చి నెలలో కన్యా రాశి వారి గ్రహ సంచారం ఎలా ఉంటుందంటే, సూర్యుడు మీ పన్నెండవ ఇంటికి, పన్నెండవ ఇల్లు అంటే వ్యయము, విదేశీ వ్యవహారాలు అన్నమాట. అధిపతి అయిన సూర్యుడు శుక్రవారం పద్నాలుగో తేదీన మీ ఏడవ ఇంటికి, ఏడవ ఇల్లు అంటే వివాహం, భాగస్వామ్యం, మీనరాశిలోకి సంచరిస్తాడు ఈయన. బుధుడు వచ్చి మీ ఒకటవ లగ్నం మరియు పదవ ఇంటికి అధిపతి అయిన బుధుడు ఈ నెలలో మీ ఏడవ ఇల్లు అయిన మీన రాశిలోకి వెళ్తాడు. శుక్రుడు మీ రెండవ మరియు తొమ్మిదవ ఇంటికి అధిపతి అయిన శుక్రుడు మీ ఏడవ ఇల్లైన మీన రాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తాడు అనమాట. దీనివల్ల సంబంధాలు మరియు వ్యాపార భాగస్వాములకు మద్దతు అయితే చాలా బాగుంటుంది. ఇక కుజుడు మీ మూడవ మరియు ఎనిమిదవ ఇంటికి అధిపతి అయిన కుజుడు ఈ నెల మొత్తం మీ పదవ ఇల్లు అంటే వృత్తి ఉద్యోగం అయిన మిథున రాశిలోకి ఉంటాడు. ఇది దీనివల్ల పనికి సంబంధించిన విషయాల్లో శక్తిని మరియు చర్యలను అయితే మార్పును తెస్తుంది. ఇక గురువు వచ్చి మీ నాలుగో మరియు ఏడో ఇంటికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో మీ తొమ్మిదో ఇంటిలో తన సంచారాన్ని అయితే కొనసాగిస్తాడు. ఇది అదృష్టం, ప్రయాణం మరియు ఉన్నత విద్యలో అనుకూలమైన మార్పునైతే చేస్తుందన్నమాట. ఇక శని మీ ఐదవ మరియు ఆరవ ఇంటికి అధిపతి అయిన శని శనివారం ఇరవై తొమ్మిదవ తేదీన కుంభం ఆరో ఇంటి నుంచి మీనం ఏడో ఇల్లులోకి మారిపోతాడు. దీనివల్ల సంబంధాలు మరియు కట్టుబాట్లను ప్రభావితం చేస్తాడు ఈయన. రాహువు ఈ నెల మొత్తం ఏడో ఇళ్ళ ఏడో ఇళ్ళైన మీన రాశిలో ఉంటాడు. దీనివల్ల భాగస్వామ్యాలు మరియు పొత్తులు, భాగస్వామ్యం మధ్య ఒప్పందాల మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కేతువు కేతువు కన్యారాశిలో ఒకటో ఇల్లు లగ్నంలో కొనసాగుతాడు. ఇది వ్యక్తిగత పరివర్తనలు మరియు స్వీయ వృద్ధిని ప్రభావితం చేస్తుందని చెప్పొచ్చు. ఈ నెల మీకు అయితే మిశ్రమంగా ఉంటుందండి. మొదటి పదిహేను రోజులు మీకు బాగుంటాయి. తర్వాత పదిహేను రోజులు ఎక్కువ ఒత్తిడితో కలిగి ఉంటారు. ఇక వృత్తి వ్యాపారం విషయానికి వస్తే ఉద్యోగపరంగా చూసుకుంటే పని పరంగా ఈ నెల మొదటి భాగం బాగుంటుంది. మీరు మీ పెండింగ్లో ఉన్న పనులన్నింటినీ కూడా పూర్తి చేస్తారు మరియు మీ సహోద్యోగుల మద్దతు అయితే ఉంటుంది. ఈ నెల రెండో సగంలో మీకు కొన్ని సవాళ్ళు అయితే ఎదురవుతాయి. ఎందుకంటే చాలా పని ఒత్తిడి ఉంటుంది మా మీకు. అలాగే పనికి సంబంధించి ఎవరు మీకు మద్దతు ఇవ్వరన్నమాట రెండో సగంలో. స్థలం లేదా మీ స్థితిలో కూడా మార్పు వచ్చే అవకాశం ఉంటుంది. కష్టపడి పనిచేయడానికి ప్రయత్నించండి. మరి ఎవరిపైన ఆధారపడద్దు, మీ పని మీరే చేయండి ఇక్కడ మటుకు. ఎందుకంటే సరైన మద్దతు ఉండదు మిగతా వాళ్ళ నుంచి. తగినంత ప్రయాణం అయితే ఉంటుంది, కానీ ఆశించిన లాభాలు అయితే ఉండవు. ప్రయాణానికి తగ్గట్టు లాభాలు అయితే కనపడవండి మీకు. అయినప్పటికీ ద ఎవరైతే దక్షిణ దిశగా ప్రయాణం చేస్తారో వాళ్ళకి కొంత మెరుగ్గా ఉంటుంది. మీ గురించి లేదా మీ పని గురించి కొన్ని పుకార్లు అయితే వస్తూ ఉంటాయి. ఈ నెల రెండో సగంలో కొంత ఆందోళన కూడా ఉంటుంది. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే ఈ నెల బాగుంటుంది. మీకు ఆరోగ్య సమస్యల నుండి మెరుగైన రికవరీ రికవరీ అయితే కలిగి ఉంటారు. పోతే రుమటాజిజం మరియు జీర్ణ వ్యవస్థలో అధిక గాలి వంటి దీర్ఘకాలిక రుగ్మతలకు ముందస్తుగా ఉన్నవారైతే కొంచెం ఉపశమనం పొందే అవకాశం ఉంటుంది. శరీరం ఆహారాన్ని బాగా ఉపయోగించుకుంటుంది మరియు పోషణ పూర్తిగా కలిసిపోతుంది. ఈ నెల రెండవ సగంలో మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ లాంటివి, మూత్ర సంబంధిత ఆరోగ్య సమస్యలు లాంటివి బయటపడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఫుడ్ పరంగా మీరు రెండో సగం నుంచి చివరి పదిహేను రోజులు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక స్థితి గురించి తెలుసుకుందాము. ఆర్థికంగా ఈ నెల బాగుంటుంది. ఎందుకంటే మీ ఆదాయాలు పెరగటం మీరు చూస్తారు. మీరు పెట్టుబడుల కోసం ప్లాన్ చేస్తుంటే ఈ నెల మొదటి రెండు వారాలు చెయ్యవద్దా పని. ఈ నెల రెండో సగంలో ఊహించే విధంగా ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. మీరు ఏదైనా కొనుగోలు చేసేటప్పుడు మటుకు జాగ్రత్తగా అవసరమైతే కొనండి, లేకపోతే కొనొద్దు. ముఖ్యంగా ఆన్లైన్లో, ఎందుకంటే మీరు మోసపోయే అవకాశాలు చాలా ఎక్కువ. ఈ నెల రెండో సగంలో తప్పు లేదా చౌకైన ఉత్పత్తిని పొందవచ్చు మీరు. ఆన్లైన్ మటుకు మీరు ఏ షాపింగ్ మటుకు చేయటం చేయకపోవడమే మంచిది. మళ్ళీ డిస్కౌంట్స్ అలాంటివి ఉంటూ ఉంటాయి, అలాంటివి కూడా మీరు వాటి జోలికి వెళ్ళకండి. కుటుంబ జీవితం గురించి తెలుసుకుందాము. కుటుంబ జీవితం బాగుంటుందండి. మీ జీవిత భాగస్వామికి మంచి ఆదాయం లేదా కొంత ఆర్థిక లాభాలు అయితే వస్తాయి. ఈ నెలలో మీ కుటుంబానికి శుభ సందర్భం అని చెప్పొచ్చు. రెండో సగంలో ఈ నెల రెండో సగంలో మీ కుటుంబ సభ్యులతో చిన్న చిన్న ప్రయాణాలు కూడా చేస్తారు. ప్రయాణించేటప్పుడు మటుకు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ప్రయాణాల్లో మీకు విలువైన వస్తువులు కోల్పోయే అవకాశం ఉంది. దొంగల వల్ల విలువైన వస్తువులు అయితే మీకు పోతాయి. అందుకని కొంచెం ప్రయాణం చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. విలువైన వస్తువులు ప్రయాణాలు తీసుకువెళ్ళకండి. ఇక వ్యాపార విషయానికి వస్తే మిశ్రమ ఫలితాలన్నీ ఆర్థికంగా బాగుంటుంది, కానీ మీరు ఊహించినంత ఫలితాన్ని అయితే సాధించలేరు. కష్టపడి పనిచేయాలి. మొదటి సగంలో మీరు ఆర్థిక వృద్ధి మరియు కొత్త కాంట్రాక్ట్లను చూస్తారు. మరియు రెండవ భాగంలో వ్యాపార పరంగా నార్మల్గా ఉంటుంది, ఎప్పుడు ఉన్నట్టే. మరియు ఆర్థికంగా మీరు మీ వ్యాపారానికి సంబంధించి కొంత ఖర్చు అయితే కలిగి ఉంటారనమాట. ఇంకా విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు అయితే మిశ్రమ ఫలితం. ఎందుకంటే ఈ నెల మొదటి సగం బాగుంటుంది వీళ్ళకి. ఇక్కడ మొదటి నెలలో రెండో సగం పదిహేను రోజులు ఎక్కువ సోమరిపోతుగా, ఏకాగ్రత లోపించటం ఉంటుంది. ఇలాంటిది ఇంట్రెస్ట్ ఉండదన్నమాట చదువు మీద. విశ్రాంతి తీసుకోవటం లేదా మీ చదువులను వాయిదా వేస్తూ ఉంటారు ఎక్కువగా. నేనైతే వాయిదా వేయొద్దని చెప్తాను, ఎందుకంటే ఇది పరీక్షల్లో తక్కువ ఫలితాన్ని ఇచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి శ్రద్ధ పెట్టి కొంచెం చదవండి. పెద్దవాళ్ళు పెద్దవాళ్ళు వాళ్ళకి సహకరిస్తే విద్యార్థులు అయితే పాస్ మార్కులతో పాస్ అవుతారు. వీడియో నచ్చితే మటుకు లైక్ చేసి కామెంట్ చేయండి.